చమత్కారంగా ఓ మాట అంటాడు ఆయన కావ్యాల్లో. హిమాలయం అంత తెల్లగా ఎందుకుందంటే కైలాస పర్వతం అది ఆయన తెలుపు, అది దాంది కాదుట. అమ్మవారు ఆలోచిస్తుందట, ఎప్పుడు శివుడు నవ్వనే నవ్వడు, నవ్వితే నవ్వితే చాలా చిన్న నవ్వు నవ్వుతాడు, ఏదో కొంపలు అంటుకుపోయినట్టు. నవ్వితే ఎవరైనా ముత్యాలు, కొంతమంది చూడండి ఏం మాట్లాడితే నోటి ముత్యాలు ఏమైనా ఎరుకుపోతామా మాట్లాడొచ్చుగా అంటారు కదా, అలాగా ఆయన నవ్వడం ఇప్పుడు గంభీరమైన తపస్సు. ఆయన పార్వతీదేవి అప్పుడప్పుడు చలోక్తులు విసిరి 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 ఆయన నవ్విస్తుంది. ఎప్పుడో ఒకసారి ఆహా నవ్వేసేట, ఇకట అట్టహాసం అట్టహాసం పెద్ద నవ్వు. పార్వతీదేవి మా ఆయన నవ్వడమ్మా మళ్ళీ నవ్వడమ్మా ఎందుకైనా మంచిది అని ఆ నవ్వులన్నీ పోగేసేసింది. ఇలా పోగేసి ఒక పెట్టిలో పెట్టిందిట. నవ్వులన్నీ పోగేసి ఒక చోట దాచిపెట్టింది, కుప్ప, నవ్వుల కుప్ప, ఉప్పల కుప్పలాగా. అలాగే శివుడు గట్టిగా నవ్వినప్పుడల్లా ఆ నవ్వులన్నీ ఇలా తీసి ఓ చోట పోగేసిందిట. అలా పోగేస్తే ఏర్పడిందే కైలాస పర్వతంట. త్రయంబకస్య అట్టహాసక. ఎంతటి కవండి కాళిదాసు, ఆయన చదవడం ఎంత అదృష్టం. కాళిదాస కవిత నవం వయః ఎణమాంసం అంటాడు. అందుకని కాళిదాసు కవిత్వం మంచి వయస్సు, మంచి లేడి మాంసం ఉంటే ఇక ప్రపంచం ఎందుకండి అంటాడు వెంటనే. అవన్నీ ఏవో ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట, నాకు ఆ రుచులు తెలియదు కానీ వారు చెప్పారు. అందుకని కాళిదాసు కవిత్వం ఎటువంటిది, కొత్త వయస్సు, పరవళ్ళు దొక్కే వయస్సు మనిషికి ఎంత ఆనందం కలిగిస్తుందో కాళిదాసు కవిత్వం అటువంటిది. అలా చెప్పాడు ఆయన. శివుడు అట్టహాసం చేస్తే అట్టహాసాలన్నీ పోగు చేసి ఓ పక్కన పెడితే అదే ఒక గుట్టగా ఏర్పడి కైలాస పర్వతం అయిందిట. లేదా అంతకుముందు కైలాసం లేదన్నమాట, ఉండదంతే, కవి అనుకున్నప్పుడే ఉంటుంది, లేదా ఉండదు. అలాగా ఈ వెన్నెలని కొద్ది కొద్దిగా తీసుకుని ఆయన నవ్వులో పెట్టుకున్నట్టు, అందుకని నవ్వు అంత బాగుందట. కేలన్ వైళము అగ్గోల పేలవలీలన్ గొని తెచ్చి. అప్పటికి పార్వతి కొంచెం దూరంగా ఉంది, మరీ దూరం ఏం కాదు. ఆ ఇంద్రనీల మణులు పొదిగిన వేదిక ఏం చెప్పుకున్నాగా, వేదిక మీద దూరం ఎంత ఉంటుంది. ఆ మాత్రం విరహాన్ని కూడా భరించలేని స్థితిలో పరమశివుడు ఉన్నాడు. పార్వతి అంటే అంత వ్యామోహం ఎందుకు తెలుసునండి ఆయన. ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణాక శరీరం గృహం పూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధిస్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరః యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం.